శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతిని పురస్కరించుకుని పెనగలూరు మండలంలోని పలు గ్రామాల్లో ఘనంగా నిర్వహించబడిన కళ్యాణ మహోత్సవాల్లో ముక్కా సాయి వికాస్ రెడ్డి గారు పాల్గొన్నారు. పెనగలూరు మండలంలోని పొదలూరు గ్రామంలో శ్రీ కంబం లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ పుణ్య కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి గారి తనయుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి గారు స్వామివారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా పెనగలూరు మండలం నారాయణ నెల్లూరులో నిర్వహించబడిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవానికి కూడా హాజరై ముక్క వికాస్ రెడ్డి గారు స్థానిక భక్తులతో కలిసి కళ్యాణ వేడుకల్లో పాల్గొన్నారు. ఆలయ అధికారులు, గ్రామ పెద్దలు మరియు భక్తులు ఆయనను ఘనంగా ఆత్మీయంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ముక్కా సాయి వికాస్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఇలాంటి పవిత్రమైన కార్యక్రమాల్లో పాల్గొనటం అదృష్టంగా భావిస్తున్నారు. మన సాంప్రదాయాలను, సంస్కృతిని భావితరాలకు పరిచయం చేయడం మన బాధ్యత అని అన్నారు. కార్యక్రమంలో కూటమి నేతలు మరియు ప్రజలు పాల్గొన్నారు.